ేవంత్ రెడ్డి పుణ్యమాని ఇలా బస్తీ దాన్ లో పనిచేసే డాక్టర్లకు స్టాఫ్ నర్సులకు అక్కడ ఉండే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కు ఆరు నెలల నుంచి జీతాలే లేవు ఆరు నెలలు జీతాలేవా ఒకటో తారీఖు ఇస్తా ఒకటో తారీఖు ఇస్తా అంటావు ఎందుకు ఇస్తా లేవు అంటే బస్తీ దాన్ పనిచేసే డాక్టర్లు కూడా ఉద్యోగాలు ఇచ్చిపెట్టి పోవాలి బస్తీ దాన్లు మూతపడాలి కేసీఆర్ గారు బస్తీ దాన్లు పెట్టింది కనుక ఈ బస్తీ దవాఖాన్లు నడవద్దు పేదలకు వైద్యం దొరకద్దు అనుకుంటున్నావా హైదరాబాద్ నగరంలోనే మూడు వందల యాభై బస్తీ దవాఖాన్లు పెట్టిండు కేసీఆర్ ఇలా జుబ్లీ ప్రజలకు బస్తీలలో ఏం చెప్తా ఉన్నాయన బస్తీ దవాఖాన్లలో డాక్టర్లకు స్టాఫ్ నర్స్ కు నెలల నుంచి జీతాలు ఇయ్యలే గతంలో నూట ఎనిమిది రకాల మందులు బస్తీ దవాఖాన్లలో దొరికితే ఇలా నలభై రకాల మందులు కూడా బస్తీ దవాఖాన్లలో దొరకలేవు మందులు లేకుండా చేసినా డాక్టర్లు లేకుండా చేసినా డాక్టర్లకు జీతాలు ఇయ్యలేదు ఇదేనాడుగు చేసింది నువ్వు కొత్తగా ఇంకెన్ని బస్తీ దవాఖాన్లు పెట్టాలి కానీ ఉన్న బస్తీ దవకాలను ఇలా రేవంత్ రెడ్డి గారు ఊడగొట్టే ప్రయత్నం చేస్తుండు